Hi, this is Priya. Welcome to VS369 News. VS369 News కి స్వాగతం.
కనుమ సందర్భంగా గోపూజ మహోత్సవం శ్రీశైల దేవస్థానంలో జనవరి 15వ తేదీన శ్రీశైల దేవస్థానంలో కనుమ పర్వదినాన్ని పురస్కరించుకుని దేవస్థానం గోపూజ మహోత్సవాన్ని నిర్వహించింది. ఆలయ ప్రాంగణంలోని శ్రీ గోకులంలోనూ మరియు దేవస్థానం గో సంరక్షణశాలలోనూ ఈ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. ప్రతినిత్యం ఆలయంలో ప్రాతకాల సమయంలో నిత్యసేవగా గోపూజ నిర్వహించబడుతున్నప్పటికీ కనుమ పండుగ సందర్భంగా ఈరోజు నిత్య గోసేవతో పాటు విశేషంగా గోపూజ జరిపించబడింది. ఈ కార్యక్రమంలో శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఎం శ్రీనివాసరావు, అర్చకులు, వేద పండితులు పాల్గొన్నారు. ఈ విశేష కార్యక్రమంలో ముందుగా ఆలయంలోని శ్రీ గోకులం వద్ద లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ అర్చక స్వాములు, వేద పండితులు పూజ సంకల్పాన్ని పఠించారు. ఆ తర్వాత పూజాధికారాలు నిర్విఘ్నంగా జరిగేందుకు గాను ముందుగా మహాగణపతి పూజ జరిపించబడింది. అనంతరం శ్రీ సూక్తంతోనూ గో అష్టోత్తర మంత్రంతోనూ గోవులకు షోడశ ఉపచారాలతో పూజాధికారులు జరిపించబడ్డాయి. గోవులకు మరియు గోవత్సాలకు, ఆవు దూడలకు నూతన వస్త్రాలు సమర్పించడం జరిగింది. చివరగా గోవులకు నివేదన, నీరాజన, మంత్రపుష్పాలు సమర్పించబడ్డాయి. ఆ తర్వాత దేవస్థానం గో సంరక్షణశాలలోని శ్రీకృష్ణుని విగ్రహానికి పూజాధికాలను జరిపించడం జరిగింది. తర్వాత గోవులకు సాంప్రదాయబద్ధంగా పూజాధికాలు జరిపి నూతన వస్త్రాలను సమర్పించారు. అదేవిధంగా ఈ విశేష కార్యక్రమంలో వృషభాలకు కూడా సాంప్రదాయబద్ధంగా పూజాధికాలతో గ్రాసం అందజేయబడింది. కాగా మన వేద సంస్కృతిలో గోవుకు ఎంతో విశేష స్థానం ఉంది. మన వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు మొదలైనవన్నీ కూడా గోపూజ ఫలితాన్ని విశేషంగా పేర్కొన్నాయి. గోవు సకల దేవతలకు ఆవాస స్థానం కావడం చేత గోవును పూజించడం వలన దేవతలందరినీ పూజించిన ఫలితం లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అంతేకాకుండా గోపూజను ఆచరించడం వలన లోకం సుభిక్షంగా ఉంటుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి.
దేవం
ప్రాణవినోధేవం స్వస్తి అమృతవై ప్రాణామృతమాప ప్రాణానేవ.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్.
భవా.